హలో అండి, welcome to tasty kitchen. ఈరోజు ఈజీగా అండ్ తొందరగా అయ్యే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. అదేంటి అంటే semiya upma. దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పొడి పొడిగా చేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. సో ఇలా పొడి పొడిగా రావాలంటే ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక వన్ కప్ సేమియాని వేసి సేమియా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చాలామంది సేమియాను అలా డైరెక్ట్గా ఉప్మాలా చేసేస్తుంటారు. అలా చేస్తే టేస్ట్ అంత బాగోదు, స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకుని చేస్తే ఏంటంటే పొడి పొడిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా చేసి చూడండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసి అవి వేగాక కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టమైతే కొన్ని వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్, క్యాప్సికమ్ అలాంటివి. ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్గా లేవు, సో అందుకే సింపుల్గా చేసేస్తున్నాను. అవి వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాక ఇందులోకి వన్ కప్ సేమియాకి వన్ కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ సేమ్ క్వాంటిటీలో తీసుకుంటేనే సేమియా పొడి పొడిగా వస్తుంది. తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను వేసి ఒకసారి కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సేమియాలోని వాటర్ అంతా ఎగిరిపోయి సేమియా ఉడికే వరకు కుక్ చేసుకోవాలి. సేమియాలోని వాటర్ అంతా ఎగిరిపోయి సేమియా కుక్ అయ్యాక మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక థర్టీ సెకండ్స్ అలా బాగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఈ టైంలో మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేస్తే సేమియాలోని ఎక్సెస్ వాటర్ అంతా ఎగిరిపోయి సేమియా పొడి పొడిగా అవుతుంది. తర్వాత మంటని సిమ్లోకి తగ్గించి ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పొడి పొడిగా అవుతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే semiya upma రెడీ అయిపోయినట్టే. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో? మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.